ఏంటిది అని చూస్తున్నారా? అదేనండి మన స్వీట్ షాప్ స్టైల్ ఆలూ సమోసా. మీలో ఎంతమందికి స్వీట్ షాప్లో సమోసాలు అంటే ఇష్టం? మరి అవి ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దామా మరి? హాయ్, హలో, నమస్తే, welcome to SMT kitchen. Aloo samosa కోసం మనం ముందు పిండి తడుపుకుందాం. ఇక్కడ నేను ఒక కప్ మైదా పిండి, దాంట్లో ఒక స్పూన్ వాము, కొంచెం అంటే మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఇలా పొడి పిండి అంతా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దాంట్లో కొంచెం బటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. బటర్ అనేది మనం పిండిని ఇలా హోల్డ్ చేస్తే ముద్దలా అవ్వాలి, అంతవరకు వేసుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగానే తడుపుకోవాలి. మెత్తగా సాఫ్ట్గా తడుపుకుంటే సమోసాలు మెత్తగా వస్తాయి, క్రిస్పీగా అస్సలు రావు. ఇప్పుడు ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ సోంపు వేసి దోరగా వేయించుకోండి. తర్వాత వాటిని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసి 2-3 పచ్చిమిర్చి సన్నగా తరిగినవి వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం పసుపు కూడా వేసి మిక్స్ చేసుకొని తర్వాత ఆలు స్మాష్ చేసుకుని ఉడికించి స్మాష్ చేసుకుని వేసి కొంచెం కొత్తిమీర, మనం మిక్సీ పట్టుకున్న మసాలా, కొద్దిగా సాల్ట్ వేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. చివర్లో కొంచెం చాట్ మసాలా వేయాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలా చపాతీలాగా ఒత్తుకొని మధ్యలో కట్ చేయాలి. మధ్యలో కట్ చేసి నీళ్ళ తడి పెట్టుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు సమోసా షేప్ చేసుకోవాలి. ఇలా షేప్ చేసుకున్న తర్వాత మధ్యలో ఆలు స్టఫ్ చేసుకొని సీల్ చేసుకోవాలి. ఇలా సీల్ చేసుకొని ఒక 5 to 10 minutes పక్కన పెట్టుకోవాలి. వెంటనే ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేయొద్దు, మెత్తగా వస్తాయి సమోసాలు. కొంచెం ఆరనివ్వాలి, గాలి కారితే క్రిస్పీగా వస్తాయి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇవి పూర్తిగా ఆరిన తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరీ హీట్ అవ్వక ముందుకే కొద్దిగా వేడైన వెంటనే సమోసాలు వేసి లో ఫ్లేమ్లో వేయించుకుంటే క్రిస్పీగా ఉండే ఆలు సమోసాలు రెడీ. మీరు కూడా ట్రై చేసి దీని టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఓకేనా? బాయ్.